అమ్మడానికి మినిస్టర్ ఉన్నాడు కానీ విద్యారంగానికి మంత్రి మాత్రం లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో చదువులలో వచ్చే సమస్యల పైన ఒక మంత్రిని కూడా పెట్టలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కేజీ నుంచి పీజీ వరకు అంగట్లో సరుకైతుంది. ప్రైవేటు కార్పొరేట్ వర్గాలు లక్షల రూపాయల పేరు మీద, డొనేషన్ల పేరు మీద అక్రమ వసూళ్లకు పాల్పడుతుంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు, గట్టి పెడుతున్నావా అని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ మంత్రులతో నీ కేబినెట్ కి ఎవరైనా నిజాయితీ ఉంటే ఇక్కడ మా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ఉన్నాడు, రాండి ఇక్కడ చర్చిద్దాం బిడ్డ అని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం అంటే నీ అబ్బ సొత్తు కాదు, ఇది తెలంగాణ సాయుధ పోరాటాల గడ్డ, ఇది భగత్ సింగ్ వారసుల గడ్డ, ఇది భగత్ సింగ్ వారసుల గడ్డ ఇది అని సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ, ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వం పేరు మీద విద్యారంగాన్ని దోచుకుంటే చూస్తూ ఊరుకోం బిడ్డ అని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ.